ఒక సర్దార్జీకి తొమ్మిది కిలోమీటర్ దూరంలో దుకాణం ఉండేది. రోడ్డు అస్సలు బాగాలేదు. ట్రాన్స్పోర్ట్ అంతంత మాత్రమే. ప్రతిసారి లిఫ్ట్ అడిగి వెళ్ళేవారు. ఎంతో కష్టపడి కొన్ని రోజుల తర్వాత కొత్త స్కూటర్ కొన్నారు. అప్పుడే నిర్ణయించుకున్నాడు, ఇకపై ఎవరైనా లిఫ్ట్ అడిగినా లేదు అనకూడదు. ఒక రోజు ఒక వ్యక్తికి లిఫ్ట్ ఇచ్చారు. కాస్త దూరం వెళ్ళగానే అతను తుపాకీతో బెదిరించి డబ్బులు స్కూటర్ తీసుకున్నాడు. సర్దార్జీ నవ్వుతూ, తీసుకో, కానీ ఒక్క విషయం, ఇది ఎలా దొంగిలించావో ఎవరితో చెప్పొద్దు, ఎందుకంటే ఎవ్వరు ఎప్పటికీ లిఫ్ట్ ఇవ్వరు. అతను స్కూటర్ తీసుకొని వెళ్ళిపోయాడు. సర్దార్జీ ఉదయం లేచి చూసే వరకు స్కూటర్ ఇంటి ముందు ఉంది. ఆ బండిలో ఒక లెటర్. ఆ లెటర్లో, నిన్ను బెదిరించిన తర్వాత మొదట స్క్రాప్ షాప్కి తీసుకెళ్లాను. అక్కడ అతను చూసిన వెంటనే అన్నాడు, ఇది సర్దార్జీ స్కూటర్ కదా. వెంటనే అక్కడి నుంచి జంప్ అయ్యాను. తర్వాత బేకరీకి వెళ్ళి ఆకలితో బ్రెడ్ తీసుకున్నాను. షాప్ యజమాని అనుమానంతో ఇది సర్దార్జీ స్కూటర్ కదా, అక్కడి నుంచి తప్పించుకున్నాను. చివరికి సిటీ నుంచి బయటికి వెళ్ళబోతే చెక్ పోస్ట్ వద్ద పోలీసులు ఆపేసి, ఇది సర్దార్జీ స్కూటర్ కదా, నీ దగ్గర ఎందుకుంది అన్నాడు. అప్పుడు అర్థమైంది, నన్ను ఎవ్వరూ నమ్మటం లేదు, కానీ నువ్వు మాత్రం నన్ను నమ్మావు. నీ నిజాయితీ ముందు నా మనసు ఓడింది, నన్ను క్షమించు. స్కూటర్లో ట్యాంక్ ఫుల్ చేసి మీకు తిరిగి ఇచ్చేస్తున్నాను. సత్యం, దయ, విశ్వాసం ఎప్పటికీ ఓడవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.